ఏమైతుందా?
సంవత్సరాల క్రితం 1982 మార్చి 29వ తేదీన మధ్యాహ్నం 2:30 తెలుగుదేశం పార్టీని స్థాపిస్తున్నట్లు ప్రకటించారు ఎన్టీఆర్. ఆ క్షణం నుంచి రాష్ట్రం, దేశం దాటి ప్రపంచమే తెలుగువాడి గురించి మాట్లాడుకోసాగింది. నేను తెలుగువాడిని అన్న ఎన్టీఆర్ గర్జన ఆత్మగౌరవ నినాదమైంది. కేవలం 9 నెలల్లోనే చారిత్రాత్మక విజయాన్ని అందుకున్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన నాడు ఆయన లక్ష్యం ఒకటే, పేదవారికి పట్టెడన్నం పెట్టాలి, తలదాచుకునేందుకు పక్కా ఇల్లు కట్టివ్వాలి. తెలుగుదేశం మొదటిసారి అధికారంలోకి వచ్చిన 1983లో ఉగాది నాడు ఎన్టీఆర్ ప్రారంభించిన 2 రూపాయలకే కిలో బియ్యం పథకంతో తెలుగునాట సంక్షేమ యుగాది ప్రారంభమైంది. నిరుపేదలకు 2,20,000 శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టి దేశంలోనే మొదటిసారిగా పేదలకు పక్కా ఇళ్లనిచ్చారు ఎన్టీఆర్.
ఇక visionary leader, cyber savvy Andhra Pradesh, IT Indian of the millennium, business person of the year, ఒక్కొక్క మలుపులో ఇలాంటి ఎన్నో పిలుపులను అందుకుంటూ తెలుగువారి దార్శనికతకు ప్రతీకగా నిలిచారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ విజన్ 2020 పేరుతో ఓ దార్శనిక పత్రాన్ని చంద్రబాబు విడుదల చేసినప్పుడు ఆ మాట విని నవ్విన వారికి సమాధానమే సైబరాబాద్. 1998లో హైటెక్ సిటీ పేరిట ప్రారంభమైన Hyderabad Information Technology and Engineering Consultancy City ఒక అంతర్జాతీయ సంచలనం. IT అన్న పదాన్ని మారుమూల తెలుగు యువతకు పరిచయం చేసింది హైటెక్ సిటీ. రైతు బిడ్డలను IT ఉద్యోగులుగా మార్చి లక్షల్లో జీతాలు వచ్చేలా చేసింది ఈ హైటెక్ సిటీ. హైదరాబాద్కి వెళితే చాలు, ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది అన్న భరోసాను చదువుకున్న యువతకు కలిగించింది హైటెక్ సిటీ. మధ్యతరగతి వారిని ఆర్థిక రంగం కూడా పుంజుకుంది. ఇలాంటి ఎన్నో విప్లవాత్మక పథకాలతో ఎన్టీఆర్ రాజకీయాలలో సైతం నిర్ణయాత్మక శక్తిగా ఎదిగిన ప్రధాని, పార్టీ కార్యకర్తల కోసం ప్రత్యేకంగా ఒక సంక్షేమ విభాగాన్ని నెలకొల్పిన మానవతావాది లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీలో మూడవ తరం నాయకుడిగా ప్రజలతో మమేకమై వారికి బాగా దగ్గరయ్యారు. రాష్ట్రంలోని 11 ఉమ్మడి జిల్లాల్లో, 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల మేర యువగళం పాదయాత్ర సాగింది.
నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! ఎన్టీఆర్! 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 తెలుగుదేశం! తెలుగుదేశం! ఎన్టీఆర్! ఎన్టీఆర్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఎన్టీఆర్ గర్జన ఆత్మగౌరవ నినాదమైంది. కేవలం 9 నెలల్లోనే చారిత్రాత్మక విజయాన్ని అందుకున్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన నాడు ఆయన లక్ష్యం ఒకటే, పేదవారికి పట్టెడన్నం పెట్టాలి, తలదాచుకునేందుకు పక్కా ఇల్లు కట్టివ్వాలి. తెలుగుదేశం మొదటి 2 రూపాయలకే కిలో బియ్యం పథకంతో తెలుగునాట సంక్షేమ యుగాన్ని ప్రారంభమైంది. నిరుపేదలకు 2,20,000 శాశ్వత గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టి దేశంలోనే మొదటిసారిగా పేదలకు పక్కా ఇళ్లనిచ్చారు ఎన్టీఆర్. ఇక visionary leader, cyber savvy chief minister, CEO Andhra Pradesh, Indian of the millennium, business person of the year, ఒక్కొక్క
టెంకాయ రెండు పెడితే చాలు.
20 టెంకాయలు.
అందుకే.
జై తెలుగుదేశం! ఎన్టీఆర్! ఎన్టీఆర్!
ముందర పోతావు, ముందర పోతావు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
నాకొద్దు, నువ్వు మాత్రం ముందు వచ్చానే.
ఓకే చెప్పండి మీరు. ఓకే
ఓకే అన్నా వెళ్ళిపోతా.
Okay okay okay.
అరే చేయొత్తనా? ఓకేనా?
తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికి కూడా చాలా పండగ దినం. ఎందుకంటే 43 ఏళ్ల ముందు ఎన్టీ రామారావు గారు పార్టీని ఈరోజు స్థాపించడం జరిగింది. దాన్ని సంస్మరించుకొని ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ జెండా పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంది. కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. ఒకే ఒక పార్టీ రాజ్యాన్ని నడిపిస్తున్న రోజులు, దిక్కున్నా దిక్కు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి గతి అన్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీయే కాదు, ప్రజల చేత పాలించేదానికి, ప్రజల చేత పాలింపబడేదానికి నేనంటూ వస్తున్నానని ప్రజల కోసం నిలబడ్డ ఏకైక నాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. బీసీ సామాజిక వర్గాలకి ఇతర కులాలకు కూడా ఆయన దేవుడితో సమానం. ఎందుకంటే రాజ్యాంగంలో మనం సర్పంచ్గా నిలబడేదానికి కూడా అర్హత లేని రోజుల్లో ఆయన బీసీలకి రిజర్వేషన్ కల్పించి, మహిళలకు అలాగే ఆస్తిలో వాటా హక్కు కల్పించి, రాజ్యాంగపరంగా కూడా రాజకీయంగా మహిళలకి ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళడానికి ఆయన అనేక రిజర్వేషన్లు తెచ్చి ఈ పాటికి అందరినీ కూడా అన్ని సామాజిక వర్గాలని అలాగే మహిళలను కూడా చాలా విధంగా ప్రోత్సహించడం జరిగింది. ఇవన్నీ కూడా నందమూరి రామారావు శకం ఇది. ఆయన ప్రారంభిస్తేనే ఇవన్నీ జరిగినాయి. దీన్ని కంటిన్యూ చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు ఈరోజు మహిళలకు ఇంకా అధిక రిజర్వేషన్ కల్పిస్తూ బీసీ హక్కు చట్టం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చెప్పడం జరిగింది. అది కూడా రాబోయే రోజుల్లో బీసీ హక్కు చట్టం కూడా కల్పించబడుతుంది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఈ ముగ్గురు నాయకుల నాయకత్వంలో దినదినాభివృద్ధిగా చెందుతూ రాష్ట్రానికి అనేక సేవలు చేస్తూ, ఇంతకుముందు మేము ఇంకో 5 ఏళ్ల మధ్యలో ఒక పార్టీకి ఇచ్చాం ఆంధ్రప్రదేశ్ని. అప్పచెప్తే రోజు వాళ్ళు గుంటలు, కాలువలు, పొరంబోకులు ఏది వదిలిపెట్టి కనీసం రోడ్లలో గ్రానైట్, గ్రావెల్ కూడా వదలకుండా అన్నీ తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. మీకంతా తెలిసే ఉంటుంది, అందరూ టీవీలో చూసే ఉంటారు. అలా కాకుండా ప్రజల చేత పాలించబడేదానికే, ప్రజల కోసం పాలించబడేదానికే తెలుగుదేశం పార్టీ ఉందని చెప్తూ ఈరోజు ఇప్పటికే చాలా చోట్ల తారు రోడ్లన్నీ కూడా వేయడం జరిగింది. 5 సంవత్సరాలు ఒక్కరోజు కూడా పట్టించుకోని పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీది అయితే, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతి చోట మంచి రోడ్లు, నాణ్యమైన రోడ్లు వేయడం జరిగింది. అలాగే డ్రైనేజ్ కార్యక్రమాలు తొందరలో స్టార్ట్ అవుతాయి. ఇప్పటికే మన జిల్లాలోనే దాదాపు 200 కోట్ల పైనే ఈరోజు వర్క్లు కూడా స్టార్ట్ అయినాయి, అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వల్లే జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలా. ప్రజలు తెలుగుదేశం పార్టీతోనే మమేకమై ఉండాలని కోరుకుంటా ఉన్నాం. మీరందరూ ఈ తేడాన్ని గుర్తించండి. 5 ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో కానీ వైఎస్ఆర్సీపీ పాలనలో, మా పాలనలో ఉన్న తేడాన్ని మీరు గుర్తించండి. తెలుగుదేశం పార్టీతోనే బీసీలు అందరూ ఉండాలని కోరుకుంటున్నా. అలాగే అన్ని వర్గాల వారు, మేధావులు, విజ్ఞులు, ఉన్నత వర్గాలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాగా జరుగుతుంది. తద్వారా యువతకి అనేక రకాల ఉద్యోగాలు, అవకాశాలు అన్నీ కల్పించబడతాయి. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీని ఈ సందర్భంగా మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నా. Thank you. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.